ఈస్ట్ గోదావరిలో మొత్తం పంతొమ్మిది స్థానాలు ఉన్నాయి పంతొమ్మిది నియోజకవర్గాలకు కానీ ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుపొందిందో ఇప్పుడు మనం చూద్దాం రంపచోడవరం వైసీపీ ప్రతిపాడు టీడీపీ తుని టీన్ కంటెస్టు టైట్ ఫైట్లో వైఎస్ఆర్సిపియే వస్తుంది తర్వాత పిఠాపురం జనసేన పెద్దాపురం టీడీపీ జగ్గంపేట టీడీపీ కాకినాడ రూరల్ జనసేన కాకినాడ అర్బన్ టీడీపీ రాజానగరం జనసేన రాజమండ్రి రూరల్ టీడీపీ అనపర్తి వైఎస్ఆర్సిపి రాజమండ్రి అర్బన్ టీడీపీ పీగన్నవరం జనసేన అమలాపురం టీడీపీ రాజోలు జనసేన ముమ్మడవరం టీడీపీ రామచంద్రాపురం వైఎస్ఆర్సిపి మండపేట టీడీపీ కొత్తపేట టీడీపీ ఈ పందో ఈస్ట్ గోదావరిలో ఉన్న పంతొమ్మిది నియోజకవర్గాలకు కాను టీడీపీ పది స్థానాలను కైవసం చేసుకుంటుంది అలాగే జనసేన ఐదు వైఎస్ఆర్సీపీ నాలుగు మొత్తం పంతొమ్మిది స్థానాలు వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో మొత్తం పదిహేను నియోజకవర్గాలు ఉన్నాయి ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుందో ఒకసారి చూద్దాం ఆచంట టీడీపీ పాలకొల్లు టీడీపీ గోపాలపురం టీడీపీ కొవ్వూరు టిడిపి నిడదవోలు కీన్ కంటె కంటెస్టు అంటే టైట్ ఫైట్లో ఎడ్జ్ లో జనసేన వస్తుంది నర్సాపురం జనసేన భీమవరం జనసేన ఉండి టిడిపి తణుకు టీడీపీ తాడేపల్లిగూడెం జనసేన ఉంగుటూరు జనసేన దెందులూరు కీన్ కంటెంట్ కంటెస్టు ఇక్కడ టైట్ ఫైట్ ఎడ్జ్ లో వైఎస్ఆర్ టీడీపీ పోలవరం వైఎస్ఆర్ సిపి చింతలపూడి టిడిపి మొత్తం పదిహేను నియోజకవర్గాలకు గాను టీడీపీ ఎనిమిది జనసేన ఐదు వైఎస్ఆర్ సిపి రెండు టోటల్ పదిహేను